మీదే. లేదు, మీదే చేస్తుంట. రారా, ఈ పక్కకి రారా. గుడ్లు కొట్టరా బాబు, గ్లాసులో గుడ్లు కొట్టరా,
వాళ్ళు దెంగుతుందిరా ముసలోడు దింగుతుంది మళ్ళీ నన్ను రమ్మంటున్నావు.
గుడ్లు కొట్టు.
ఏం చెప్తున్నా ఏంటో.
Turns in 50 cents. You ought to turn in 50 cents. I said, well, I don't use it. I said, turn it in anyhow. That's my <laughs> superintendent.
నేను అన్నాను, సరే నేనంత తినలేను అని అన్నాను. అతడు చెప్పాడు, వారిలో మిగతా వాటిని 50 సెంట్లుగా తగ్గించు. నీవు 50 సెంట్లుగా తగ్గించవలసి ఉన్నది. సరే, నేనది వాడుకోను అని నేను చెప్పాను అన్నాడు. అది ఉంచు, అది అన్నది నా యొక్క పర్యవేక్షణాధికారి.
Well, I thought, well, what can I do? I have charged 50 cents and I eat 10 cents. So I go out on the street and get some little kids that didn't have no breakfast and get them 40 cents worth of breakfast.
సరే, నేనేం చేయాలి? 50 సెంట్లు నేను చెల్లించవలసి ఉన్నది, 10 సెంట్లకే నేను తినవలసి ఉన్నది అని అనుకుంటున్నాను. కాబట్టి నేను బజార్లోకి వెళ్ళిపోయి ప్రాతకాలవేళ పలహారము లేనటువంటి ఇద్దరు పిల్లలను తీసుకుని వస్తాను. నేను వారికి 40 సెంట్లు విలువగల వాటినే తీసుకుని వస్తాను.
So then I thought, well, what could I... Maybe that's what he holds against me.
తరువాత నేను అనుకున్నాను, ఒకవేళ నేను చేసినది ఆయనకు వ్యతిరేకమవుతుందేమో.
And I remember here not long ago, they come through on the patrol, tore up that backyard back there and said, turn in your bill. You know, they got patrol rights, but they have to pay for damage.
నాకు జ్ఞాపకముంది, కొద్ది కాలం క్రితమే ఇక్కడే వారు గస్తీ తిరుగుతూ అక్కడ వెనుకనున్న దొడ్డిని పడగొట్టుట నాకు జ్ఞాపకముంది. నీ రసీదును కుదించు లేక తగ్గించు అన్నాడు. గస్తీ లేక కాపలాకాయు వారి హక్కులు వారికున్నవి, కానీ చెడగొట్టినందుకు వారు నష్టపరిహారం చెల్లించవలసి ఉన్నది.
I just wrote back and said, you don't owe nothing. I thought that'll pay for them 40 cents. Maybe I spent $20, $30 doing time giving it to kids. Maybe that would have kept on dreaming.
నేను తిరిగి వ్రాస్తూ చెప్పాను, మీరేమీ బాకీ లేరు. ఆ 40 సెంట్లకు వారు చెల్లిస్తారు. పిల్లలకు ఆ సందర్భమందు చెల్లిస్తూ బహుశా ఆ సమయంలో నేను $20 లేదా $30 చెల్లించి ఉండవచ్చు. బహుశా అది చేస్తుంది. కల కంటూనే ఉన్నాను.
Then I had a big tree out there the kids played under, and the patrol now, they patrol a helicopter. And so he come in and said, Billy, how about cutting that tree out? I said, no, don't cut it.
ఆ తర్వాత అక్కడ ఒక పెద్ద చెట్టు ఉన్నది. దాని క్రింద పిల్లలు ఆడుకుంటున్నారు. ఇప్పుడు వారొక హెలికాప్టర్లో గస్తీ చూస్తున్నారు. కనుక అతడు లోపలికి వచ్చాడు. బిల్లీ, ఆ చెట్టును కొట్టివేయడము సంగతి ఏంటి అని అడిగాడు. నే అన్నాను, లేదు, కొట్టివేయడం కాదు.
We're going to trim it. I said, Brother Woods and I go trim it. He said, well, I'll just have the man come And trim it. I said, now don't cut it. He said, I won't cut it.
మేము దాన్ని చదును చేస్తూ మిగతా భాగాలు తొలగిస్తున్నాము. నేను చెప్పాను, సోదరు వుడ్ మరియు నేను మేము దాన్ని శుభ్రం చేస్తున్నాము అని అన్నాను. సరే, వచ్చి దాన్ని శుభ్రం చేయి, ఒక మనిషి నా దగ్గర ఉన్నాడు అని చెప్పాడు. ఇప్పుడు దాన్ని కొట్టివేయవద్దు. ఆయన చెప్పాడు, నేను దాన్ని కొట్టివేయను అని.
I went off on a trip. When I come back, she's cut on the ground. Then I had a lawsuit coming, you see. I said, well, Lord, this will clear it up. I know. <laughs> So I struck that off. That's all right. Just let it go. Well, I still dreamed it.
ఆ చిన్న పర్యటన నుండి నేను తిరిగి వచ్చాను. నేను తిరిగి వచ్చినప్పటికీ ఆమె నేలపైన పూర్తిగా నరికివేయబడింది. తరువాత నేను ఫిర్యాదు చేయడం అవుతుంది. గమనిస్తున్నారా? నే అన్నాను, సరే ప్రభువా, ఇది పరిష్కారమవుతుందని నాకు తెలుసు, కాబట్టి దాన్ని నేను కొట్టేశాను. సరే, అది అంతే, అది అలా వెళ్ళని. ఇంకా దాన్ని నేను కల కంటూనే ఉన్నాను.
When I got up the other morning, I said, well, first thing we do every morning when we get up is pray.
నిన్న ఉదయం నేను లేచినప్పుడు నే అన్నాను, మేము నిద్ర లేచినప్పుడు మొట్టమొదట మేము చేయుదేమంటే కలిసి ప్రార్థిస్తాం. తర్వాత రాత్రి పడకకు వెళ్ళినప్పుడు ప్రార్థిస్తాం.
And then, after she went on over to get the kiddies breakfast, I started to pray.